Welcome back to Sweety Kitchen. ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. హెల్దీగా ఊదులతో ఈరోజు అయితే పొంగల్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని కన్నడలో అయితే బిసిబేళెబాత్ అంటారండి, ఊదుల బిసిబేళెబాత్ అన్నట్టు. వీటికి ఇంగ్లీష్లో అయితే బర్నియార్డ్ మిల్లెట్స్ అని పిలుస్తారు. ఆరోగ్యంకి చాలా మంచి అండి. వారానికి 1-2 సార్లు అయినా ఈ విధంగా చిరుధాన్యాలతో హెల్దీగా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా మట్టుకి ఆరోగ్యంగా ఉంటారు. వీటిని అయితే నేను 3-4 అవర్స్ బిఫోరే నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ అయితే దీంట్లో నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాప్సికము, ఆనియన్ అయితే తీసుకున్నా. అలాగే ఒక టొమాటో కూడా వేసుకుంటున్నా. వీటన్నిటిని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అలాగే దీనికి కాంబినేషన్గా పెసరపప్పు, అలాగే నేనైతే ఇక్కడ బఠానీలు కూడా నానబెట్టాను అన్నట్టు. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని అందులో నేను ఇక్కడ మిరియాలు మాత్రమే వేసుకుంటున్నాను. మీరేమన్నా స్పైసీగా తినేటట్టుంటే మసాలా ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే పల్లీలు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఈ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకుంటున్నా. నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకోవట్లేదండి, చిన్నపిల్లలు ఉన్నారనేసి. క్యాప్సికమ్ వేసింటాం కాబట్టి సరిపోతుంది స్పైసీనెస్ అయితే. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పైన క్లోజ్ చేసి కొద్దిగా వెజిటేబుల్స్ని ఒక 50% లాగా మగ్గించుకోవాలండి. కొద్దిగా పచ్చిదనం మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింటాం కదా, దాన్ని పచ్చిదనం పోతే సరిపోతుంది, అంతవరకు ఉడికించుకుంటే. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టి పెట్టేసుకున్న పప్పు, బఠానీలు, అలాగే ఈ ఊదులు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు మనకి వెజిటేబుల్స్లోనే మగ్గించుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్లోన మగ్గిన తర్వాత ఇందులోనే ఒక పండు టొమాటోని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు బియ్యము, అలాగే ఒక కప్పు ఈ బఠానీలు వచ్చి పెసరపప్పు వచ్చి 2 కప్పులకి నేను ఇక్కడ 4 కప్పుల వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా నాకైతే కొద్దిగా పల్చగా ఉంటే బాగుంటుంది, అందుకే నేను ఎక్స్ట్రా వాటర్ వేస్తున్నా. మీకు మీడియంగా కావాలనుకుంటే కనుక 3 గ్లాసులు వేసుకుంటే కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడేటట్టుంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే జీలకర్ర పొడి, అలాగే నేను ఇక్కడ MTR sambar powder వేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు కనుక తెలిసింటే షేర్ చేసుకోండి, లేదంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా అర టీ స్పూను సాంబార్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటేనే మనకి ఈ పొంగల్ అనేది బాగా సాఫ్ట్గా ఉడికి బాగా మనకి లిక్విడ్ లాగా అయితే వస్తుంది. ఈ విధంగా జారుడుగా అన్నట్టు మూత తీసి బాగా ఈ విధంగా గరిటెతో కానీ లేదంటే ఈ విధంగా స్పూన్తోనే కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇది మొత్తానికి కొద్దిగా పప్పు అది బాగా మిక్స్ అయ్యి మనకి థిక్నెస్ అనేది వస్తుంది. చూడండి, ఈ ఊదులు కూడా పర్ఫెక్ట్గా బాగా సాఫ్ట్గా మగ్గింటాయండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఈ రెసిపీ అయితే. మన తాతలు ఈ మిల్లెట్స్ తిని చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అందుకే మనం కూడా వారానికి 1-2 సార్లైనా మిల్లెట్స్ని తిని హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి. నేనైతే నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేశాను. ఇదైతే పిల్లలకి వేసుకుంటున్నానండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.